ఆదివారం నల్గొండ పట్టణంలోని 19వ వార్డు అమూల్య కాలనీలో పలు అభివృద్ధి పనులకు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ఆదివారం నల్గొండ పట్టణంలోని 19వ వార్డు అమూల్య కాలనీలో పలు అభివృద్ధి పనులకు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీ సమగ్ర అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మార్గదర్శనంలో కట్టుబడి ఉన్నామని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని పానగల్ రోడ్డు 19వ వార్డులోని అమూల్య కాలనీలో పార్కు సుందరీకరణ మరియు సీసీ రోడ్ల నిర్మాణానికి ఆయన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Gummala Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, councillor Gogula రాములమ్మతో కలిసి శంకుస్థాపన చేశారు. అమూల్య కాలనీ పార్కు అభివృద్ధికి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడానికి మరియు కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణానికి మున్సిపల్ నిధుల నుండి కేటాయించామని తెలిపారు. పానగల్ రోడ్డు ప్రాంతం శరవేగంగా విస్తరిస్తున్నందున నూతనంగా ఏర్పడిన కాలనీలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో చేపట్టినట్లు తెలిపారు. నల్గొండ పట్టణంలో అంతర్గత డ్రైనేజీల నిర్మాణం మొదటగా 19వ వార్డులోనే ప్రారంభించి దాదాపు పూర్తి దశకు చేరుకున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ పాలకవర్గం విజయవంతంగా పూర్తవుతున్న సందర్భంగా municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, స్థానిక కౌన్సిలర్ గోగుల రాములమ్మలను అమూల్య కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పిఏ మధుసూదన్ రెడ్డి, వార్డు నాయకులు గోగుల గణేష్, కొప్పు శ్రీకాంత్, కొండేటి నరేష్, నర్సిరెడ్డి, కొప్పు కృష్ణ, యాటా వీరారెడ్డి, విజయ్, శేషు కుమార్, సుజాత, స్వప్న, ప్రసన్న, రేణుక, అమూల్య కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు అంబటి అంజయ్య, ఉపాధ్యక్షులు తరాల పరమేష్ యాదవ్, సలహాదారులు కక్కిరేని శ్రీనివాస్, తండు భానుప్రకాష్ గౌడ్, గుండగోని యాదయ్య, లక్ష్మణమూర్తి, రేణుక, కొండ్రెడ్డి నరసింహారెడ్డి, కాస్పరాజు సైదులు, శంకర్ బాబు, భుజంగరావు, వీరారెడ్డి, ముక్కాముల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందుకు రండి, కొంచెం. మేడం మేడం సీన్ అమ్మా.
సక్సెస్.
ఈరోజు కాలనీ పార్క్ అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చేసినటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్ గారికి మరియు ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు. మా కాలనీ పార్కుని అభివృద్ధి చేయడానికి 10 లక్షల రూపాయలు కేటాయించినందుకు గౌరవ మినిస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కాలనీలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకి ఒక బోరు ప్లస్ గోడని కంపౌండ్ వాల్ని ఇంక్రీజ్ చేయడానికి గాను మేము కోరిన వెంటనే మాకు ఆ సహకారం అందించినటువంటి వారికి ప్రతి ధన్యవాదాలు. మేము కూడా మా కాలనీకి కానీ పార్కులకు కానీ అభివృద్ధి చేసినట్లయితే మీ వెంటనే మేము భవిష్యత్తులో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
ఏదైతే గతంలో పార్క్ ఉన్న ఈ కాంపౌండ్ వాళ్ళకి కొద్దిగా రెనోవేషన్ చేసి ఒక 10 లక్షల రూపాయలు మున్సిపల్ నిధి ద్వారా ఈ వార్డు కౌన్సిలర్ గోగుల రాముల కోరిక మేరకు ఈ పార్క్ పెట్టడం జరిగింది. ఈ పార్క్ ఈ 10 లక్షలే కాదు, ఇంకా పార్కులో ఏమైనా మిగిలిన పనులు కూడా చేపిస్తాం. అలాగే నల్గొండ అండర్ గ్రౌండ్ పనులు మొట్టమొదటి 19 వాళ్ళే స్టార్ట్ చేయబడ్డారు. గౌరవ మంత్రి గారి ఆదేశం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశానుసారం ఈ 19 వార్డులో టోటల్, అలాగే దీని అనుకున్న మూడో వార్డు నందేశ్వర కాలనీ కూడా మొత్తం అండర్ గ్రౌండ్ సీసీ రోడ్లు పూర్తి చేస్తాం. అండర్ గ్రౌండ్ దాదాపు పూర్తిగా వస్తుంది. ఈ సంవత్సరం లోపల డిసెంబర్ లోపల హౌస్ కనెక్షన్స్ కూడా పూర్తి అవుతాయి. డిసెంబర్ అక్టోబర్ నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది సీసీ రోడ్లు. ఈ వార్డులో మొత్తం ఒక్క గల్లీలో గతంలో లాగా 2014 బిఫోర్ ఏదైతే ఈ అన్ని కాలనీలు మేము వేసిన రోడ్లు మేమే వేస్తాం. గౌరవ వెంకరెడ్డి గారి మంత్రిగా ఉన్న రోజుల్నే వేస్తాం. మళ్ళీ ఈ కాలనీ మొత్తాన్ని, ఈ వార్డు మొత్తాన్ని రోడ్లు వేస్తాము. అలాగే కొద్ది రోజులు అసౌకర్యం కలుగుతుంది, ఎందుకంటే అండర్ గ్రౌండ్ వేసిన తర్వాత సెట్ కావాలి, భూమిలో వేస్తాం కాబట్టి భూమి సెట్ కావాలి. సెట్ అయిన తర్వాత దాని మీద కంకర వేసి అదే రోలర్తో తొక్కిస్తారు. అది సహజంగా సెట్ కావాలి కాబట్టి దాని మీద, ఎందుకంటే సీసీ రోడ్ వేస్తే ఇమీడియట్ వేస్తే క్రాక్స్ వస్తాయి. మీరు ఇక్కడ వార్డు
ఇక 19వ వార్డులో పార్క్ డెవలప్మెంట్ కోసం 10 లక్షల రూపాయలతోటి పార్క్ డెవలప్మెంట్కి నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజు ఆ పనులను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నల్గొండ పట్టణ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ గోగుల రాములమ్మ గారు, అదేవిధంగా కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మనందరికీ తెలుసు, గత సంవత్సర కాలంలో నల్గొండలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతా ఉంది. ముఖ్యంగా మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే నల్గొండకు అత్యధిక నిధులు రావడం జరిగింది. నల్గొండలో ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఆల్మోస్ట్ 15-16 వార్డులలో పనులు పురోగతిలో ఉన్నాయి. ముఖ్యంగా 19వ వార్డులో కూడా ఇప్పటికే ఆల్మోస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్లన్నీ కూడా కంప్లీట్ కావడం జరిగింది. సీసీ రోడ్లను కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఆల్రెడీ 56 కోట్ల రూపాయలు కూడా నిధులు రెడీగా ఉన్నాయి. కానీ వెంటనే వేయాలంటే సీసీ రోడ్డు రోడ్లన్నీ తవ్వి అండర్ గ్రౌండ్ వేసిరు కాబట్టిగా ఆ భూమి అంతా కూడా షింక్ కావాలి. లేని పక్షంలో అట్లే రోడ్లు వేస్తే అవన్నీ క్రాక్స్ వచ్చి దిగబడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టిగా ఒక 2-3 నెలల కాలం తర్వాత మళ్ళీ ఫార్మేషన్.
నల్గొండ పట్టణంలోని 19వ వార్డులో గల అమూల్య కాలనీలో ఈరోజు పార్క్ అభివృద్ధి కోసం ఈరోజు మున్సిపాలిటీ నుంచి ఫండ్స్ని కేటాయించడం జరిగింది. గత నాలుగేండ్ల కౌన్సిల్ సమావేశంలో ఒక గోడ కూలినా కానీ పట్టించుకునే గత పాలకవర్గం ఈసారి ఏర్పడిన సంవత్సరంలోనే గౌరవ చైర్పర్సన్ గారు మాకు ప్రత్యేక నిధులు కేటాయించి పార్క్ డెవలప్మెంట్ కాకుండా శ్మశాన వాటికకు, అలాగే యూజీడీని సంవత్సర కాలంలోనే వార్డులో దాదాపు 16 కిలోమీటర్లు యూజీడీ కంప్లీట్ అయింది. ఇంకొక నెలలో మొత్తం యూజీడీ కూడా కంప్లీట్ కానుంది. కనెక్షన్లు కూడా ఒక నెల నెలన్నర కాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ఆగస్టు నెలల్లో ప్రతి యూజీడీ వచ్చిన ప్రతి ఒక్క రోడ్డును వేస్తానని గౌరవ మంత్రివర్యులు తెలియజేయడం జరిగింది. అలాగే 1, 2, 3, 18, 19కి తీవ్రమైన కరెంటు సమస్య ఎప్పుడూ మేము గత కొన్ని ఏండ్ల నుంచి మేము ఇది చూస్తున్నాము. కాబట్టి దీనికి కొత్త సబ్ స్టేషన్ని ఏర్పాటు చేస్తున్నామని మంత్రివర్యులు నిన్న సబ్ స్టేషన్ ఓపెనింగ్లో పాన